Welcome to Tarot Divine Messages. Dear viewers, నలుగురు పరువు తీయాలని చెప్పి చూస్తున్నారంటండి. మీరు అనుకుంది కరెక్టే. ఎవరు వాళ్ళు అండ్ ఏ రకంగా అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది భవిష్యత్తులో అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఇద్దరిని బాధ పెట్టాలి, అస్సలు మిస్ అవ్వకూడదు, ఏదేమైనా సరే బాధ పెట్టాలి అని చెప్పి ఒక వ్యక్తి ఒంటి కాలు మీద నిలబడ్డారంట. అసలు ఎవరా వ్యక్తి, ఎందుకు బాధ పెట్టాలనుకుంటున్నారో, అతను మీకు తెలుసా తెలీదా, ఏం జరుగుతుంది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, కలెక్టివ్ విషయంలో నలుగురికి పరువు తీయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఎవరు వాళ్ళు, ఎందుకు పరువు తీయాలనుకుంటున్నారు? మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకుంటున్నారంట. మీరు నిలబడిపోయారు, పొద్దు తిరుగు పువ్వులాగా ఎటువైపు అవకాశాలు ఉంటే అటువైపు తిరుగుతున్నారు, ఎటు లాభాలు వస్తాయో అటువైపు ఆలోచిస్తున్నారు, ప్రతిరోజు ఏదో ఒక పని చేసుకుంటూ ఉన్నారు, ముందుకు ఎలా వెళ్ళిపోతున్నారు. మీ పేరు మీ పరువు రోజు రోజుకి ఇంకా పెరిగిపోతుంది, ఇంకా ఒక వెలుగు వెలుగుతున్నారు అని చెప్పి మీ జీవితాన్ని తలకిందులు చేయాలి అనుకున్నారంట. నలుగురిలో మీరు ఒకరండి, ఓకేనా? అలాగే మీ ఇంట్లో ఒకరు, ఓకేనా? మీకు కనిపించకుండా మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో సిబ్లింగ్స్ అంటే మీరు మేల్ అయితే వాళ్ళు మేల్, మీరు ఫీమేల్ అయితే వాళ్ళు ఫీమేల్, ఇద్దరిని కూడా ఇబ్బంది పెట్టాలి అని అనుకున్నారంట. వెన్నుపోటు వేద్దాం అని అనుకుంటున్నారంట. ఖచ్చితంగా ఇద్దరికి న్యూ బిగినింగ్ ఉండకూడదు, మీకు మీ ఇంట్లో వాళ్ళకి, ఓకేనా? సిబ్లింగ్కి, వాళ్ళు మీకంటే పెద్దవాళ్ళు. డబ్బులు చేతులు తిప్పేస్తున్నారు, డబ్బులు సంపాదించేస్తున్నారు, డబ్బులు వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. వీళ్ళకి పెట్టుబడి పెడితే అన్ని లాభాలే వస్తున్నాయి, బ్యాలెన్స్ అయిపోతున్నారు ఇంటా బయట. 20226 ఇద్దరిని రౌండప్ చేసేయాలి, న్యూ బిగినింగ్ బ్యాలెన్స్ సెలబ్రేట్ చేసేసుకుంటారు ఖచ్చితంగా. హ్యాపీ ఎండింగ్ లేకుండా చేయాలి, అస్సలు మిస్ అవ్వకూడదు, ఏ రకంగా కూడా మిస్ అవ్వకూడదు. గొడవ పెట్టుకొని ఇంటిలోనే ఇబ్బంది పెట్టేసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. పరువు తీయాలి, నిలబడకుండా చేసేయాలి, ఇంట్లో ఇద్దరినండి నిలబడకుండా చేసేయాలి అని అనుకుంటున్నారు, కానీ అవకాశం లేదు. మీరు ఏదైతే ముందుకెళ్ళాలని అనుకుంటున్నారో చాలా క్లియర్గా ఉందండి. ప్రస్తుతం మీరు మీ డెస్టినీ అనేది చూస్ చేసేసుకున్నారు, డిసైడ్ అయిపోయారు, ఆ దారిలో మీరు వెళ్తున్నారు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్తున్నారు. అండ్ దానికి ఎవరు కూడా అడ్డు లేరు. మిమ్మల్ని దారిలో అవకాశంగా తీసుకోవడానికి అవకాశం లేదు. కనిపించకుండా మీ జీవితాన్ని, ఇద్దరు జీవితాలని తలకిందులు చేసేయాలని ఎవరైతే ఎదురు చూస్తున్నారో 9 మందికి దారిలో అసలు అవకాశమే లేదు. మీరు ఏదైనా ప్రయాణం చేస్తున్నప్పుడు, ఒక ఊరు నుంచి ఇంకో దగ్గరికి వెళ్తున్నప్పుడు, లేదా షాప్కి వెళ్తున్నప్పుడు, ఎక్కడో ఒకడ మొత్తానికి ఉన్న చోటు నుంచి మీరు నడుస్తున్నారు, ముందుకు వెళ్తున్నారు. ఓకేనా? ఆటో, వాహనం ఏదో ఒకటి ఎక్కి వెళ్తున్నారు ముందుకి. వెళ్తుంటే ఆ దారిలో అడ్డగించి 9 is a significant, 11 is a significant, ఇద్దరి విషయంలో మొదలు ఉండకూడదని చెప్పి ఒక వ్యక్తి, ఓకేనా, 9 మందికి చెప్తున్నారంట. అండ్ ఆ 9 మంది ఎనర్జీ ఎలా చూపిస్తుందంటే మీకు ఎదురు రావడానికి వాళ్ళకి అవకాశం లేదు. అట్ the same time ఎదురు రావాలి అనుకుంటే రాక మునిపే, మీ దాకా రాక మునిపే ఇక్కడ వాళ్ళ జీవితం తలకిందులు అయిపోయిందండి. ఇక్కడ తల ఒకటే ఉంది, ఓకేనా, సపరేట్గా ఉంది, సపరేట్గా కనిపిస్తుంది, పైన ఇంకోటి ఉంది. Okay, 420s on clock. 420s ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తల ఉండదండి. చేయి వేయాలని చూసినా, గొడవ పెట్టుకోవాలని చూసినా, మీ వస్తువు ఏదైనా దొంగలించాలని చూసినా, మీ హ్యాండ్లో ఏదైనా లాక్కోవాలని చూసినా, మీరు వెళ్తున్నప్పుడు కిందకి లాగేయాలని చూసినా, చెయ్యి ఏదైతే వాడాలనుకుంటున్నారో ముందు ఆ చెయ్యి తల రెండు ఉండవు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారు క్లియర్గా. మీ ప్రయాణానికి అడ్డు రాలేరండి, ఇది ఫిక్స్. మీ డెస్టినీ ఫిక్స్, ఆల్రెడీ 6 కన్ఫర్మేషన్ అండి. మీ డెస్టినీ ఫిక్స్ అయిపోయింది. మీ దేవుళ్ళు ఫిక్స్ చేస్తారు, ఇంకా చాలు. ఇప్పటి వరకు మీరు పడ్డ కష్టాలు చాలు, ఇప్పటి వరకు మీరు అందరినీ నమ్మేసి మోసపోయింది చాలు, అప్పుల పాలు అయిపోయింది చాలు, ఇంకా త్యాగాలు చేసింది చాలు, ఇంకా చాలు, పదండి ఇంకా ముందుకు వెళ్ళండి మీరు. ఇప్పటికైనా మీరు ఏదైతే చేయాలనుకున్నారో అక్కడికి మీరు చేరాల్సిన బాధ్యత మీదే అని చెప్పి చెప్తున్నాను. ఓకేనా? అండ్ డబ్బులు ఇచ్చి మీ వెనక మీకు తెలియకుండా వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారండి, అంతే. ఆఫర్ ఇస్తున్నారంట నిజానికి, మీకు మంచి విషయం వస్తుందని చెప్పి, మీకు మంచి జరుగుతుందని చెప్పి ఆఫర్ ఇస్తున్నారంట మీ వెనక. మీ వెనకున్న వాళ్ళందరికీ నిజాలు తెలుసు, ఎవరైతే ఆఫర్ ఇస్తున్నారో వాళ్ళందరికీ తెలుసు, మీ స్టామినా తెలుసు, మీ తెలివితేటలు తెలుసు, మీ జీవితం తెలుసు, మీరు ఎంత మంచి వాళ్ళో తెలుసు. ఓకేనా? సో వాళ్ళు మీ యొక్క మంచితనం ఎవరికి తెలియకూడదు. మీరు ఇలాంటి వ్యక్తులు అంటే మీరు అందరూ కూడా మిమ్మల్ని ఆదరిస్తారు, గౌరవిస్తారు. సో మీరు ఎలాంటి వాళ్ళో ఎవరికి తెలియకూడదు. తెలియకూడదంటే మిమ్మల్ని ఏదో ఒకటి క్రియేట్ చేసి మీరు ఎవరో ఎవరికి తెలియకముందే లేదా మీ జీవితంలో నిలబడకముందే మీకు దారికి ఎదురొచ్చి వాళ్ళు ఒక కొత్త స్టోరీని క్రియేట్ చేయాలి మీ మీద బురదేసి అనే ప్రయత్నంలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏంజిల్ చెప్పేది ఒకటే, అమ్మవారు చెప్పేది ఒకటే, దయా ప్రయాణాన్ని ఖచ్చితంగా ఆపలేరు, కట్ చేయలేరు, ప్రయాణాన్ని కట్ చేయలేరు. ఎవరైతే ఎగరాలని అనుకుంటున్నారో పక్షిలాగా, ఓకేనండి, పులి స్టాప్ పడిపోద్ది ముందు వాళ్ళకే. దారిలోనే మీ దాకా రాకముందే, మీకు ఇంకా 100 మీటర్స్ ముందే వాళ్ళకి పులి స్టాప్ పడిపోద్ది. వీళ్ళంతా కూడా ఆఫర్ ఎవరైతే ఇస్తున్నారోనండి మీకు ఎదురొచ్చి మీ దాకా వచ్చిన వాళ్ళు, మీ దాకా వచ్చి మాట్లాడుతున్న వాళ్ళు, ఇది అమ్మే వాళ్ళలాగా కొనే వాళ్ళలాగా అడ్రస్ అడుగుతున్నట్టు, లేదా ఇంటి పైన వాళ్ళ గురించో ఇంటి వాళ్ళ గురించో ఇంట్లో వాళ్ళ గురించో వస్తున్నట్టు వచ్చి మిమ్మల్ని మాట్లాడిస్తున్న వాళ్ళందరూ కూడా ఇంకొకళ్ళు డబ్బులు ఇస్తే అది మీ దాకా వచ్చిన ఒక సందర్భం, వాళ్ళు క్రియేట్ చేసుకున్న ఒక అవకాశం మీతో మాట్లాడడానికి, వీలైతే మిమ్మల్ని తొక్కేయడానికి, అక్కడే గొడవ పెట్టుకొని అక్కడ ఏదో ఒకటి అంటే ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఒక మీరు ఏదైతే వెళ్తున్నారో సాధారణంగా కాకుండా మీరు మామూలుగా ఉన్నారు, మీ పని మీరు చేసుకుంటున్నారు, ఒక కొత్త స్టోరీ కావాలి ఇప్పుడు అర్జెంటుగా మీ గురించి మీ పరువు తీయడానికి. సో ఏదో ఒక బురద చల్లడము, ఏదో ఒక పిచ్చి పని చేయించి దాన్ని మొత్తానికి ఇంకా మీరు ఇంతకాలం మీరు సంపాదించుకున్న మీ కీర్తి ప్రతిష్టలు కావచ్చు, మీ విలువను కావచ్చు లేకుండా చేయాలి అని అనుకుంటున్నారు మీ వెనక, ఓకేనా? అండ్ వీళ్ళు ఆఫర్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిఎస్లో ఫుల్ స్టాప్ పెట్టేద్దాం అనుకుంటున్నారంట. మిమ్మల్ని మీ ఇంట్లో వాళ్ళకి గొడవ పెట్టి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి C is a significant, U is a significant, PS is a significant అండి, డిఎస్ అండ్ ఎన్, ఓకేనా? ఎం విషయంలో, మదర్ ఫిగర్ విషయంలో, ఫీమేల్ విషయంలో, కేర్ గివర్ విషయంలో, ఏ అందరూ ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరూ కూడా ఎన్ డి అండి లెటర్స్, ఓకేనా? Starting letter D is a daddy figure, take as resonate, S is a full stop, full stop పెట్టేయాలి అని అనుకుంటున్నారంట. ఇద్దరు విషయంలో DS full stop, DS full stop, RDS full stop, NDS full stop, రెండు కూడా జరగవు. మీ ఇంట్లో ఇద్దరు విషయంలో ఫుల్ స్టాప్లు పెట్టాలనుకుందే జరగదు. అసలు మిస్ అవ్వదండి మీ డెస్టినీ. మీ దారి మీరు క్రియేట్ చేసుకుంది, మీరు మేనిఫెస్ట్ చేసుకుంది. ఈ దారిలో మీరు ఏదన్నా చేయాలనుకుంటేనే చేయగలరు, మీరు ఏం చేయాలనుకున్నా చేయగలరు, ఓకేనా? ఈ దారిని ఆపడానికి ప్రయత్నిస్తే ముందు ఈ ఎన్కి ఫుల్ స్టాప్ పడిపోద్ది. This is the confirmation అండి. అండ్ మీ వెనక ఎన్ని రకాలుగా ట్రై చేసినా అదైతే వర్క్ అవ్వదు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. మీ అమ్మవారికి గ్రాటిట్యూడ్ చూపించడం మర్చిపోవద్దు. మిమ్మల్ని ప్రొటెక్ట్ చేస్తుంది, వీళ్ళంతా కుట్రలు ఫలించకుండా చేస్తుంది, మిమ్మల్ని మీ వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తుంది, వాళ్ళ ట్రాప్లో పడకుండా చేస్తుంది, అన్నీ వాళ్ళకి బెడ్స్ కొడుతుంది మీ అమ్మవారి, ఓకేనా? గ్రాటిట్యూడ్ చూపించండి, ఓకేనా? అండ్ 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.